Preview, preview.
పర్యావరణ పరిరక్షణ కోసం లక్ష మొక్కలు నాటాలనే లక్ష్య సాధనలో అన్ని వర్గాల ప్రజలు భాగస్వాములు కావాలని నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి పిలుపునిచ్చారు. స్థానిక రైస్ మిల్లర్స్ అసోసియేషన్ భవనంలో మిల్లర్స్ ప్రతినిధులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. చెట్లు లేక, వర్షాలు కురవక వాతావరణ సమతుల్యత దెబ్బతిని భవిష్యత్ ప్రమాదకరంగా మారబోతుందన్నారు. యాదాద్రి థర్మల్ ప్లాంట్ మొదలైతే ఈ ప్రాంతంలో మరింత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందన్నారు. ఈ పరిస్థితిని అధిగమించడానికి విరివిగా మొక్కలు నాటి జియో ట్యాగింగ్ ద్వారా వాటిని చెట్లుగా పెంచడమే ఏకైక మార్గమని తెలిపారు. అందుకే ఈ వన మహోత్సవ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా లక్ష మొక్కలు నాటడమే లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఇందులో ఇరవై ఐదు వేల మొక్కలు నాటడానికి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారు ముందుకు రావడం అభినందనీయమన్నారు. ప్లాస్టిక్ రహిత మిర్యాలగూడ కోసం ఆగస్టు ఒకటవ తేదీ నుండి స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. ఆగస్టు పదిహేనవ తేదీ తర్వాత ఎక్కడ ప్లాస్టిక్ కవర్ల విక్రయాలు జరిగినా కఠిన చర్యలు తప్పవన్నారు. ఎన్ఎస్పీ క్యాంప్ గ్రౌండ్లో సుమారు పదివేల మంది విద్యార్థులతో అన్ని వర్గాల ప్రజల భాగస్వామ్యంతో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరపడానికి తగిన సన్నాహాలు చేస్తున్నట్లు ఎమ్మెల్యే బీఎల్ఆర్ వివరించారు. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి భోగవెల్లి వెంకటరమణ చౌదరిలు మాట్లాడుతూ, నేను నా మిర్యాలగూడ అనే నినాదంలో భాగంగా ఎమ్మెల్యే బీఎల్ఆర్ తీసుకునే ప్రతి కార్యక్రమం విజయవంతం కోసం తమ వంతు సహకారం అందిస్తామన్నారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా తమ వంతుగా ఇరవై ఐదు వేల మొక్కలు నాటడానికి నిర్ణయించుకున్నట్లు వెల్లడించారు.
రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వనమహోత్సవ కార్యక్రమానికి మిల్లర్స్ అందరూ రావడం జరిగింది. ఏదైతే రాబోయే రోజులలో మనకు ఆల్రెడీ రాతి ప్రదేశంలో ఎక్కువ ఉంది కాబట్టి మనకు ఎండ ప్రతి ఎండాకాలం యాభై మూడు నుంచి యాభై నాలుగు డిగ్రీల దాకా వస్తుంది. త్వరలో థర్మల్ ప్లాంట్ ఒకటి స్టార్ట్ అవబోతుంది. దానివల్ల అక్కడున్న రామగుండం ఏరియాలో అన్ని చోట్ల ఎంక్వైరీ చేస్తే దానివల్ల మూడు నుంచి నాలుగు డిగ్రీలు పెరిగే అవకాశం ఉందనని వారు వివరించిన తర్వాత ఎట్లా మనకు వనమహోత్సవ కార్యక్రమం వచ్చింది కాబట్టి ఆ మూడు నాలుగు డిగ్రీలు తగ్గించుకోవటం కోసం, ఇంకా పెరగకుండా పెంచుకోవటం, అది తగ్గించుకోవటం కోసం ఈరోజు వీళ్ళందరితోని కార్యక్రమం కూర్చొని అందరి యొక్క అభిప్రాయాలు తీసుకుని ఇది ఎట్టి పరిస్థితుల్లో మనం చేయాల్సిన బాధ్యత ఉంది. మన తరాన్ని కాదు, మన తరంలో బాగానే ఉన్నాం, కానీ మన పిల్లలు రాబోయే తరాలకు కూడా ఇది ఉపయోగపడాలా. ఇది కూడా ఒక మూడు నాలుగు సంవత్సరాల చెట్లని పెంచే విధంగా కార్యక్రమం కూడా తీసుకోవాల్సింది బాధ్యత వాళ్ళ బాధ్యత పెట్టాం. వాళ్ళు సుమారు ఇరవై ఐదు వేల మొక్కల్ని నాటి వాటిని పెంచి మనకు జియో ట్యాగ్ ద్వారా మొత్తం చెట్లన్నీ మున్సిపాలిటీ ద్వారా ఎంక్వైరీ చేసేసి ఏ చెట్టు ఒకవేళ ఎండిపోయినా పాడైపోయినా కానీ తీసి మళ్ళీ దాన్ని రీప్లేస్మెంట్ చేసి దాన్ని నాటే బాధ్యతగా వాళ్ళు తీసుకున్నారు. నిజంగా ఈరోజు రైస్ మిల్లర్స్ అసోసియేషన్కి ఇది ఫస్ట్ టైం ఇట్లా జరగటం మన మిర్యాలగూడలోనే. ఈ కార్యక్రమాన్ని వాళ్ళందరికీ చేదోడు వాదోడుగా నేను కూడా ఉంటానని చెప్పిన తర్వాత మనకు ఆగస్టు పదిహేను నాడు లోపు ఎన్ని ఇరవై ఐదు వేల మొక్కలు శుభ్రంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున వాళ్ళ మిల్లులలో కావచ్చు, వాళ్ళ ఇళ్లలో కావచ్చు, మనకు ఊరికి చుట్టుపక్కల ఎక్కడున్నా కానీ ఖాళీ ప్లేస్ వాళ్ళ దగ్గర ఎక్కడ లేని పక్షంలో ఊరికి ఏదైతే బైపాస్లు హైవేలు ఉన్నాయో గవర్నమెంట్ ఇచ్చిన ఆ డివైడర్కి ఆ వెడల్పు ఎంతైతే ఇచ్చారో అది పోయిన తర్వాతనే ఈ మొక్కలు నాటాలు కూడా నిర్ణయించినాం మేము. అలాగే ఇదే విధంగా ఆగస్టు పదిహేను కల్లా చేసి ఆగస్టు పదిహేను నాడు సుమారు పదివేల మంది పిల్లలతోని పిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు అందరూ బాడీ మెంబర్స్, గ్రామ పెద్దలు, గ్రామ లీడర్లు, అన్ని పార్టీలతోని, మేధావులతోని, అంటే కుల సంఘాలతోని ఒక జెండా వందనం కార్యక్రమం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని మనం నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో తెలంగాణ మొత్తం మన మిర్యాలగూడ వైపు చూసే విధంగా మనం ఏమైతే ఇబ్బంది పడుతున్నామో ఒక గంజాయి కావచ్చు, ఒక పరిశుభ్రత కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలకు ఇది మన ట్రాఫిక్ సమస్య కావచ్చు, వీటన్నిటిపైన అవగాహన కోసం ఒక ఆరు ప్రోగ్రామ్స్ కూడా ఆ రోజు అరేంజ్ చేసేసి అందరికీ చేరే విధంగా మన మిర్యాలగూడలో పరిశుభ్రత, ట్రాఫిక్, వనమహోత్సవ కార్యక్రమం, అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో కూడా టాయిలెట్స్కి ఎవరన్నా, ఎందుకంటే మిల్లర్స్ అసోసియేషన్ కూడా ఇందాక అడిగినాం, ఎవరన్నా స్వచ్ఛందంగా వచ్చి ఎవరైనా టాయిలెట్స్ కట్టించాలంటే వాళ్ళ పేరు మీద కూడా కట్టిస్తామని చెప్పినాం. అలాగే ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న రూమ్స్ కానీ ఇవి కూడా ఏదైనా వెనకాల స్లాబ్స్ అన్ని ఆగిపోయి ఉన్నాయి, వాటికి కూడా మిల్లర్స్ అసోసియేషన్ ఇందాక ఎట్టి పరిస్థితులలో వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు లేకపోతే ఏదో ఒకటి పెట్టించి ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తున్న వాళ్ళందరూ హామీ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో మిర్యాలగూడని ఒక అభివృద్ధి దిశలో ఒక మార్పుగా రావాలనే ఉద్దేశం గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, అక్కడ గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, అలాగే వనమహోత్సవ కార్యక్రమానికి కావచ్చు, ఈ ఐదింటికి ఎట్టి పరిస్థితులు మా వంతు చేదోడు ఓదోడుగా ఉంటామని చెప్పారు. అలాగే ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, మన గవర్నమెంట్ మన రెవెన్యూ ఆఫీసులు కావచ్చు, ఎనీ గవర్నమెంట్ ఆఫీసులో కూడా ఒక్కో ఆఫీసులో ఇరవై ఐదు చెట్లు నాటాలని కూడా నిర్ణయించడం. అది ఆల్రెడీ ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు మేము కూర్చొని అవన్నీ నిర్ణయించడం. అలాగే లోకల్ ఉన్న షాప్స్ వాళ్ళు కానీ బిజినెస్ వాళ్ళకు కూడా మేము ఒక మెసేజ్ పంపించేసి వాళ్ళకు కూడా వాళ్ళ ద్వారా కూడా మనం మొత్తం ఈ సంవత్సరం ఆగస్టు పదిహేను కల్లా ఇక్కడ దామచర్ల కావచ్చు, మిర్యాలగూడెం కావచ్చు, అడవిదేవులపల్లి కావచ్చు, ఈ ఏరియాలో లక్ష మొత్తం లక్ష చేరాలనే ఉద్దేశంతోనే ఫస్ట్ స్టార్టింగ్ వీళ్ళ దగ్గరకు రావడం జరిగింది. వీళ్ళందరూ ఓకే ఇరవై ఐదు వేలకి చెప్పేశారు. హ్యాపీ, సంతోషం, ధన్యవాదాలు. అలాగే మరి ఇంకొక గొప్ప నిర్ణయం కూడా తీసుకోబోతున్నాం. రేపు అంటే రేపటి నుంచి ఒకటో తారీఖు ఆగస్టు ఒకటో తారీఖు వరకు ప్లాస్టిక్ కవర్స్ మొత్తం నియంత్రించాలని, వాళ్ళకి ఏదైనా ఉన్నా కానీ ఆ డీలర్ దగ్గర ఉన్నా కానీ వాళ్ళు ఏదైనా ఉన్నా కానీ మొత్తం సేల్ చేసుకోమని చెప్తున్నాం. ఫర్దర్గా ఆర్డర్ అయితే పెట్టొద్దని చెప్తున్నాం. ఆగస్టు ఆగస్టు ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ లోపు మొత్తం రైడింగ్ చేసేసేసి ఎక్కడున్నా కానీ దాన్ని మానిటరింగ్ చేసుకుని క్లోజ్ చేసేసి ఆగస్టు పదిహేను తర్వాత మిర్యాలగూడలో ప్లాస్టిక్ కవర్ అమ్మకూడదు అనేది కూడా అందరం కలిసి ఇందాక ఆర్డీఓ గారు మేము కూడా నిర్ణయించాం. ఈ ముఖ్యమైన ఐదు విషయాలు రేపు ఆగస్టు పదిహేను కల్లా అందరం కలిసిమెలిసి పనిచేయాలి. మీరు మంచిగా తోడ్పడి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాన్ని ప్రతి ఇంటికి చేరే విధంగా సహాయపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ప్రవేశపెట్టిన వన మహోత్సవ కార్యక్రమం ఇక్కడి నుంచి మన రైస్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో మన దగ్గర మన రైస్ మిల్లుల కానించి పెద్ద ఎత్తున చెట్లు నాటే కార్యక్రమం చేపట్టి మరి పట్టణ ప్రజలకు కానీ ఎవరికైనా కూడా ఎలాంటి పొల్యూషన్ అనేది లేకుండా కాలుష్యం రాకుండా ఉండేందుకు భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని మరి మనమే కాకుండా మన తర్వాత తరం కూడా ఆయురారోగ్యాలతో చక్కగా ఉండాలనే దాని మీద ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టి మా మిల్లర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క మిల్లుకు రెండు వందల నుంచి రెండు వందల యాభై మొక్కలు నాటినట్లయితే ఇరవై ఐదు వేల మొక్కలు ఒక రైస్ ఇండస్ట్రీస్ నుంచి నాటి మరి ఈ సమాజానికి కానీ ఈ పట్టణానికి కానీ ఒక మంచి వాతావరణం, కలుషం కలుషితం లేని వాతావరణం రావాలి, మంచి ఎయిర్ కావాలి అనే దాని మీద వారు మాకు సూచించడం జరిగింది. దానికి మా మిల్లర్స్ అందరూ కూడా మరి హాజరయ్యి వారి సూచనను ఇది చక్కటి కార్యక్రమంగా ఈ వన మహోత్సవాన్ని నిర్వహిస్తామని చెప్పి చెప్పి ప్రతి మిల్లులో తప్పనిసరిగా మొక్కలు నాటి మా వంతు బాధ్యతని నిర్వర్తిస్తామని చెప్పి తెలియజేసి వారికి హామీ ఇవ్వటం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమంలో మా గౌరవ శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వారు సమావేశం నిర్వహించడం జరిగింది. ఆల్ రైస్ మిల్లర్స్ తోటి మా రైస్ మిల్లర్స్ అందరి యొక్క బాధ్యతగా ప్రతి మిల్లులోనూ రెండు వందల యాభై మొక్కలు తక్కువ కాకుండా నాటి మొత్తం ఇరవై ఐదు వేల మొక్కలు మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ మిర్యాలగూడ తరఫున నాటి వాటిని సంరక్షించాలని చెప్పి అందరం కూడా ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మొక్కలు నాటడమే కాకుండా వాటిని జియో ట్యాగింగ్ చేసి వాటిని సంరక్షించడం, ఒకవేళ ఏదైనా మొక్క ఎండిపోతే కూడా మళ్ళీ దాన్ని తీసేమటే రీప్లేస్ చేసుకోవడం, ఈ కార్యక్రమాన్ని బాధ్యతగా చేస్తామని చెప్పి ఖచ్చితంగా ఈ ఇరవై ఐదు వేల మొక్కలు మా అసోసియేషన్ తరఫున నాటి సంరక్షిస్తామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తాం.